So hello guys, welcome to Telugu vlog. ఏంది మెకానిక్ షాప్ దగ్గర కూర్చున్నాను అనుకుంటున్నా? ఏం లేదు గైస్, మనం అయితే బండి మీద మంచిగా తిరుగుతాము. మనకేమైనా జలుబు జ్వరం వస్తే హాస్పిటల్లో చూపిస్తాము. బండి మీద తిరుగుతాము జర, దానికి కూడా హాస్పిటల్లో చూపించాలి కదా, చెక్ చేపియాలి. దానికి కూడా అప్పుడప్పుడు పార్ట్లు ఖరాబ్ అయిపోతాయి, మార్పియాలి, చెక్ చేపించి పార్ట్లు మార్చాలన్నమాట. సో మెకానిక్ షాప్కి అయితే వచ్చినాం. నా బండికి ఖరాబ్ అయింది, ఖరాబ్ ఏం కాలే కానీ టైర్లు మొత్తం అరిగిపోయినాయి, మొత్తం సౌండ్ వస్తుంది జలుబు అయినట్టు. సో మెకానిక్ షాప్కి అయితే వచ్చి పని చేపిస్తున్నాము. సో మా బండి ముందల హ్యాండిల్ అయితే బెండ్ అయింది బాగా. సో దాన్ని బెండ్ తీపియాలి. అండ్ మిగతా పనులు కూడా ఇంకా ఒకసారి ఓపెన్ చేస్తే మొత్తం అన్ని బా ప్రాబ్లమ్స్ బయట పడతాయి కదా, ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి. సరే ఇంకా మొత్తం చేసి ఏం చేద్దామని చెప్పి మొత్తం చేపిస్తున్నాము. ఇంకా కూర్చొని ఇంకా మొత్తం ఇప్పిర్రు దీన్ని, దీని కథ ఇంకా నడుస్తుంది ఇట్లా. సో గైస్, మన వర్కౌట్ వీడియో అయితే పొద్దున్నే ఎడిటింగ్ కాలే, పొద్దున్నే నేనైతే పోస్ట్ చేస్తా, చూడండి. Bye bye.